నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. వైసీపీలో రాజకీయ కల్లోలం ప్రస్తుతం కనిపిస్తోంది. ఎందుకంటే రాజీనామా పర్వం అనేది వైసీపీలో ప్రస్తుతం కొనసాగుతుంది. చాలామంది రాజీనామా చేస్తున్నారు. మొన్న ఆర్కే, ఆ తర్వాత వంశీకృష్ణ యాదవ్, ఆ తర్వాత అన్నా రాంబాబు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రాజీనామా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వైసీపీలో రాజకీయ కల్లోలం, రాజీనామాల పర్వం కొనసాగుతుంది. ఇక వాళ్ల బాటలోనే జ్యోతుల చంటిబాబు, దొరబాబు, మరొక బ్రేకింగ్ న్యూస్ తమ్మినేని సీతారాం స్పీకర్గా ఉన్నారు. ఆయన కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నాడు. రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుందని ఒక సమాచారం వస్తుంది. ఎందుకంటే వంశీకృష్ణ యాదవ్ జనసేనలో చేరిన తర్వాత ఆయన మాట్లాడారు, మరిన్ని చేరికలు జనసేనలో ఉంటాయి, వైసీపీ నుంచి చాలామంది రావడానికి సిద్ధంగా ఉన్నారని ఒక పెద్ద బాంబు పేల్చారు. ప్రస్తుతం తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ఇదే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యేల రాజీనామాలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు చర్చిస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఉందని వైఎస్ జగన్, అలాగే అక్కడ వైఎస్ జగన్తో పాటు ఉన్నటువంటి కోటరి తీవ్ర తర్జన భర్జన పడుతున్నారు. ఎందుకంటే పీకే చంద్రబాబు గారిని కలవడం, తర్వాత షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరిస్తారని ఒక చర్చలు, మరొక వైపు ఈ పార్టీలో ఉన్నటువంటి రాజీనామాలు పూర్తిగా ఒక ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. దీన్ని కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం పొలిటికల్ ఎడిటర్ Katta Karthik లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. Katta Karthik, రాజీనామాల పర్వం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది, అధికార పార్టీలో కనిపిస్తుంది. కొంతమంది పార్టీ వీడి రాజీనామా చేసి వేరే పార్టీలో కూడా జాయిన్ అయిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి కొంతమంది ఇక పదుల సంఖ్యలో రాజీనామాలు చేసే ఆలోచనలో ఉన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏంటి, ఏం జరుగుతుంది అధికార పార్టీలో అక్కడ?
మనం గతం నుంచి చెప్తున్నాం, వైసీపీలో నలభై మంది ఎమ్మెల్యేలు రాజీనామాకు సిద్ధంగా ఉన్నారని ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. ఇందాక మీరు చెప్పిన పేర్లని ఆర్ఆర్ రామకృష్ణారెడ్డి గారితో స్టార్ట్ అయింది. వాస్తవానికి ఆయన రాజకీయానికే దూరంగా పోతున్నట్టు పార్టీకి ఎమ్మెల్యే పదవికి స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేసి ఇచ్చేశారు. తర్వాత ఇలా గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు రాజీనామా చేశారు. తర్వాత వంశీకృష్ణ యాదవ్ గారు రాజీనామా చేయడంతో పాటు జనసేన పార్టీలో చేరిపోయారు. తర్వాత ఇప్పటికే ఇంకొక ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు జ్యోతుల చంటిబాబు గారు, తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబు గారు కూడా రాజీనామాకు సిద్ధమై ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి వేరే పార్టీలో పొలిటికల్ లైఫ్ ఏ మేరకు ఉంటుంది, డోర్లు ఏ పార్టీలు తెలుసుకుంటే, కొంతమంది టీడీపీతో టచ్లోకి వెళ్తున్నారు, కొంతమంది షర్మిలా గారితో టచ్లోకి వెళ్తున్నారు, కొంతమంది అంటే జనసేనతో టచ్లోకి వెళ్తున్నారు. రకరకాల పొలిటికల్ ప్లాట్ఫామ్స్ ఎత్తుకుంటూ ఉన్నారు. ఎవరికి అవకాశం ఉన్న వరకు వాళ్ళు పొలిటికల్ ప్లాట్ఫామ్ ఎత్తుకుంటూ ఉన్నారు. కానీ మొత్తంగా ఇదంతా ఎందుకు జరుగుతుంది అన్నప్పుడు ఒక ఒకటే అంశం చుట్టూ జరుగుతుంది. వైసీపీలో వ్యతి అంటే ఎమ్మెల్యే ప్రజల్లో వ్యతిరేకత అనేటువంటిది. ప్రజల్లో వ్యతిరేకత అనేదాన్ని జగన్ గారు ఏం చెప్తున్నారు, జగ ప్రజల్లో వ్యతిరేకత ఎమ్మెల్యేల మీద ఉంది, అందుకే మిమ్మల్ని షఫలింగ్ చేస్తున్నారు, టికెట్ లేదని చెప్తున్నారని చెప్పేసి అంటున్నారు. సరే, మీ ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారు? వ్యతిరేకత మా మీద కాదు మీ మీద అనేది. ఎందుకంటే అంతా మీరే చేసి వ్యతిరేకత మా మీద అని ఎలా అంటారు? మాకు ఎప్పుడైనా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోమని ఎదురిచ్చారా? మాకు ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చి మా సమస్యలు విన్నారా? లేదు మమ్మల్ని జనంలోకి పంపించే అంటే మాకు ఎప్పుడు
అంటే గడప గడపకు కార్యక్రమం చేయాలని చెప్పారు, ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గంలోనే ఉండాలని చెప్పారు. మీ గ్రాఫ్ మీరు పెంచుకోండి, ప్రతి ఇంటికి వెళ్ళండి అంటున్నారు కదా, మరి పెంచుకోలేదా ఎమ్మెల్యేలు?
అంటే గడప గడపకి వెళ్ళిన మాట వాస్తవం, కానీ గడప గడపలో సమస్య ఎదురైన మాట వాస్తవం. ఆ సమస్యలు తీర్చడానికి వీళ్ళ దగ్గర నిధులయ్యి ఇప్పుడు రోడ్డు అడుగుతారండి, రోడ్డు వేయాలి, కొలను అడుగుతారు ఇవ్వాలి, ఇంకో సమస్య అడుగుతారు తీర్చాలి. ఎక్కడి నిధులు? జగన్ గారి స్టేట్ ముఖ్యమంత్రిగా ఇస్తే కదా నిధులు వీళ్ళకి. గ్రామ పంచాయతీల నిధులని వాడేశారు, మున్సిపాలిటీ నిధులను వాడేశారు, జెడ్పీ నిధులను వాడేశారు, అన్నీ కూడా కూడగట్టుకుని తన అవసరాల కోసం వాడేసుకున్నప్పుడు ఎమ్మెల్యేలకు నిధులు లేకుండా చేసినప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి తీసి ప్రజల సమస్యలు తీర్చాలి? ప్రజలు అభివృద్ధి కార్యక్రమాలు అడుగుతారు రోడ్డు మీదకి పోయినప్పుడు, ఇంటింటికి పోయినప్పుడు, కానీ తీర్చగలిగే పరిస్థితులు వాళ్ళు లేనప్పుడు ఏం చేస్తారు? తప్పించుకొని తిరుగుతారు. కానీ ఆ క్రమంలోనే వ్యతిరేకత పెరిగింది.
ఓకే.
ఇప్పుడు ఒక కామన్ పాయింట్ మీరు అర్థం చేసుకుంది వలి గారు, జగన్ గారు చెప్తుంది ఎమ్మెల్యేల గారి మీద ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది అని, ఎమ్మెల్యేలు చెప్తుంది కాదు జగన్ గారి మీద వ్యతిరేకత ఉంది అనేది ఉంటుంది. ఇక్కడ కామన్ పాయింట్ వ్యతిరేకత వ్యతిరేకత ఉంది అన్నదాన్ని వైసీపీ ఒప్పుకుంటుంది. కాకపోతే ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఏంది అంటే వ్యతిరేకత ఎమ్మెల్యేల మీద జగన్ గారి మీద. ఇక్కడ ఇది తేల్చుకోవాలి ముందు, ఇక్కడే మనం విశ్లేషణ చేయాలి.
అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు వ్యతిరేకత అని చెప్పి విమర్శలు చేసుకుంటున్నారు.
అవును
ఎమ్మెల్యేలేమో జగన్ గారి మీద, జగన్ గారేమో మీ మీదే అని చెప్పి వాళ్ళు ఆయన టికెట్లు మార్చేస్తున్నట్టు పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును అవును
ఇప్పుడు చేజారిపోతున్నటువంటి ఈ ఎమ్మెల్యేలందరూ కూడా వేరే పార్టీలోకి వెళ్ళిపోతే అంతిమంగా వైసీపీకి నష్టమే కదా, ఇది చూడలేదా?
ఖచ్చితంగా నష్టం జరిగే అవకాశం ఉంది. అంటే రెండోది నష్టంలో కూడా ఎలాంటి నష్టం అంటే మొదటి నుంచి ఆ కుటుంబానికి లాయల్గా ఉన్నటువంటి వాళ్ళు, మొదటి నుంచి వైసీపీ పక్కన నిలబడేటువంటి వాళ్ళు, జగన్ గారి పొలిటికల్ కెరీర్లో జగన్ గారితో వెంట నడిచినటువంటి వాళ్ళు, వాళ్ళు అసంతృప్తిగా ఉండటం అనేది కీలకమైన పాయింట్. వాస్తవానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత మన మల్లాది విష్ణు గారు, తర్వాత పార్థసారథి గారు, ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పుడు క్లియర్గా ఇందాక మీరే చెప్పారు తమ్మినేని సీతారాం గారు స్పీకర్గా కంటే కూడా ఆయన వైసీపీ కార్యకర్తగా అసెంబ్లీలో వ్యవహరించారని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటాయి.
ఓకే.
కానీ ఆయన కూడా ఇలా అసంతృప్తిగా ఉన్నారు అంటేనే వైసీపీలో అసంతృప్తుల స్థాయి ఏ స్థాయిలో ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి ఆయన శ్రీకాకుళం ఆమదాల వలస ఎమ్మెల్యేగా ఉన్నారు.
అంటే ఇక్కడ నేను నేను అడుగుతుంది అదే Katta Karthik, ఇప్పుడు వీళ్ళందరికీ టికెట్లు నిరాకరిస్తూ వాళ్ళు అసంతృప్తిగా ఉన్నప్పుడు వాళ్ళని బుజ్జగించే విషయంలో ఎందుకు ఎక్కడ లోపం కనిపిస్తుంది? వాళ్ళు పార్టీ రాజీనామా చేసి వేరే పార్టీలోకి జాయిన్ అయ్యేంత అసంతృప్తి ఎందుకని గూడుగట్టుకున్నది? అంటే వాళ్ళని పార్టీలోనే ఉంచే విధంగా చర్యలు తీసుకోవటంలో ఎక్కడ లోపం కనిపిస్తుంది పార్టీలో?
ఇప్పుడు ఇక్కడే క్లియర్ కట్. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, ఆయన కాంగ్రెస్ నుంచి నాయకుడు, లేదా తమ్మినేని సీతారాం గారు ఉన్నారు, ఆయన ఆయన వాస్తవానికి టీడీపీలో నుంచి ఉన్నారు, తర్వాత ప్రజారాజ్యంలో ఉన్నారు, తర్వాత మరి టీడీపీలోకి వెళ్ళారు, ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళారు. చాలా మంది నాయకులు ఆయన చూశారు. కానీ అపాయింట్మెంట్ ఇవ్వకుండా కనీసం సమస్యలు కూడా వినకుండా ఉన్న నాయకులు వాళ్ళు చూడలేదు. వాస్తవానికి వాళ్ళు సమస్య వింటే కదా వాళ్ళ అసంతృప్తి లేకుండా ఉండగలిగేది. ఇవాళకి వాళ్ళ చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టు అందరిని పిలిపించి జగన్ గారు వన్ టు వన్ మీటింగ్లు పెడితే మీకు ఇప్పుడు ఎందుకు పిలుస్తున్నారు జగన్ గారి నుంచి?
అవును.
ఒక వర్షం నా నాలుగున్నర సంవత్సరాలు ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి కాల్ వస్తుందా, ఎప్పుడు మా సమస్యలు పెట్టు విందా చెప్పుకుందామా అని చెప్పేసి ఎమ్మెల్యేలు అంతా వెయిట్ చేశారు.
ఓకే.
కానీ ఇప్పుడు కాల్ వస్తుంది, ఇప్పుడు కాల్ వద్దే వద్దు అంటున్నారు. ఎందుకు వద్దు అంటున్నారంటే
అంటే ఎలక్షన్స్కు మూడు నెలల సమయం ఉందనగా ఇప్పుడు కాల్ వస్తుంది, ఇప్పుడు పిలుస్తున్నారు, అది కూడా టికెట్లు మారుస్తున్నామని.
ఎందు టికెట్ మారుస్తున్నావా లేదా టికెట్ లేదని చెప్పడానికి పిలుస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యేలు అసంతృప్తి. ఇప్పుడు మా మీద వ్యతిరేకత ఉంది అని మీరు అంటున్నారు, సరే వ్యతిరేకత ఉంది అనుకుందాం ఒకసారి, నిజమే అనుకుందాం ఒకసారి. ఎందుకు ఈ వ్యతిరేకత ఉంది? మీరు మాకు అడిగినప్పుడు నిధులిచ్చి ఉండుంటే, మా మా సమస్యలు వినుండుంటే, మా ప్రజల బాధలు మీరు తీర్చి ఉండుంటే ఈ వ్యతిరేకత వచ్చి ఉండేది కాదు కదా. వ్యతిరేకత కారణం మీరు కదా, బొమ్మరిల్లు ఫాదర్గా మొత్తం మీరే చేసి ఇప్పుడు వ్యతిరేకత అంతా మా మీద ఎందుకు పూస్తారు అనేటువంటిది ఎమ్మెల్యేల వాదన. నిజమే కదా ఒక రకంగా మాట్లాడుకున్నప్పుడు.
ఓకే, ఇప్పుడు వివిధ పార్టీల్లో జాయిన్ అవుతున్నారు. Katta Karthik వివిధ పార్టీల్లో జాయిన్ అయిపోతున్నారు. ఇప్పుడు షర్మిల గారు కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు, కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరిస్తున్నారని మనం వార్తలు చూస్తూనే ఉన్నాము. షర్మిల గారితో కొంతమంది టచ్లోకి వెళ్ళినట్టుగా కూడా సమాచారం వస్తుంది వైసీపీ ఎమ్మెల్యేలు. ఏమంటారు? ఇప్పుడు షర్మిల పార్టీలో కొంతమంది వెళ్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
వాస్తవంగా షర్మిలా గారి పార్టీ అంటే షర్మిలా గారు కాంగ్రెస్ పార్టీ ఏమీ లేదు ఏపీలో అని తెలిసినా షర్మిలా గారు వచ్చి కాంగ్రెస్ని బతికిస్తారా లేదా అనే విషయంలో అటు ఇటుగా మీమాంస ఉన్నా కానీ జ షర్మిలా గారితో టచ్లోకి వెళ్ళారంటేనే పరిస్థితి ఎంత చేజారిందో అర్థం చేసుకోవచ్చు వైసీపీలో. వాస్తవానికి కాంగ్రెస్ మీద ఇప్పటికిప్పుడు ఏపీలో హోప్స్ ఏం లేవు. కానీ ఎందుకంటే కనీసం రాజకీయ స్వేచ్ఛను కోరుకుంటున్నారు. నిన్న ఈ మన షర్మిల గారి ఇంట్లో జరిగిన క్రిస్మస్ విందులో సీక్రెట్ భేటీలో ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పాల్గొన్నారు, తర్వాత పార్థసారథి గారు పాల్గొన్నారు. మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ కూడా చెప్తా. ఒకవేళ వైఎస్ఆర్ టీపీ అని చెప్పి షర్మిల గారు ఒక కొత్త పార్టీ పెట్టుకున్నప్పుడు జగన్ గారి తరఫున ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు షర్మిల గారి దగ్గర పోయి జగన్ గారు చెప్తున్నారు అంటే జగన్ గారు దూతగా పోయాడు. జగన్ గారు ఉన్నారు, కొద్ది కుటుంబాన్ని రోడ్డును పడేయొద్దు, కుటుంబంలో ఉన్న వివాదాన్ని రోడ్డు మీద అందరికీ చెప్పొద్దు, మీరు కొత్తగా పార్టీ పెట్టుకోవద్దు అని చెప్పి షర్మిల గారిని రిక్వెస్ట్ చేయడానికి జగన్ గారి తరఫున పోయారు. ఇవాళ ఆయనే జగన్ గారితో నేను ఉండలేను రాజకీయంగా, ఆయన నన్ను రాజకీయంగా సమాధి చేశారు, మీరు రండి తల్లి ఏపీకే రండి అని చెప్పేసి ఆయన కోరటానికి ఇప్పుడు షర్మిల దగ్గరికి వెళ్ళారు.
అవును.
అంటేనే ఇంట్రెస్టింగ్ మీకు అర్థమవుతుంది కదా వైసీపీ ఎమ్మెల్యేలో ఏ రకమైన అసహనం ఉంది, ఏ రకమైన అసంతృప్తి ఉంది అనేటువంటిది. అంటేనే దీంట్లో మనం అర్థం చేసుకోవాలనుకోవడం ఏంటంటే జగన్ గారితో ఎమ్మెల్యేలు ఏగలేకపోతున్నారు, ఆయన నాయకత్వం ఉండలేకపోతున్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఆయన నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేలను పట్టించుకున్న వ్యక్తి కాదు, వన్ టు వన్ మీటింగ్లు అపాయింట్మెంట్ ఇచ్చిన వ్యక్తి కాదు. ఎప్పుడు ఉమ్మడి సమావేశాలు పెట్టినప్పుడు ఎమ్మెల్యేలు అందరితో కలిపి మీటింగ్ పెట్టినప్పుడు తప్ప వన్ టు వన్ సమా ఇచ్చిన వాళ్ళు కాదు. మంత్రులు ఇచ్చారా? మంత్రులకు ఏ రకమైన పవర్స్ ఉన్నాయి? ఇప్పుడు మంత్రులు అందరికీ షఫ్లింగ్ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఏ మంత్రిని షఫ్లింగ్ చేయకుండా ఉంటున్నారు చెప్పని చెప్పి అంబటి రాంబాబు గారు, రోజా గారు, అట్లా బొత్స గారు, ఇలా ప్రతి మంత్రిని షఫ్లింగ్ చేస్తున్నప్పుడు అంటే వాళ్ళ వారి నియోజకవర్గాల్లో గెలవలేని పరిస్థితుల్లో మంత్రులు ఉన్నారా?
అవును అవును
ఇది జగన్ గారు సమాధానం చెప్పాలి. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా మంత్రులు అనేవాళ్ళు మంత్రులు అనేవాళ్ళు సహజంగా వాళ్ళు గెలవడంతో పాటు పక్కన వాళ్ళని గెలిపించాలి.
అవును.
కానీ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో కూడా వాళ్ళు గెలవలేని పరిస్థితుల్లో మంత్రులు ఉన్నారా? అంత వ్యతిరేకతను కూడగట్టుకుంటున్నారా? ఇప్పుడు మంత్రుల
కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం Katta Karthik, ఎలక్షన్స్కి ఇంకా మూడు నెలల సమయం ఉంది. మూడు నెలల సమయం ఉండగానే ఇన్ని రాజీనామాలు మనం గతంలో ఎప్పుడూ చూడలేదు ఎలక్షన్కి ఇంత ముందుగా.
అవును అవును
కానీ ఈ మరి ఒక్క ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు రాజీనామా చేస్తున్న పరిస్థితి. ఒకవైపు టీడీపీ జనసేనలో ఒక జోష్ కనిపిస్తోంది. అంటే ఓటమి సంకేతం ముందుగానే కనిపిస్తుందని భావించాలా? ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇదే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నూట యాభై ఒక్క మందితో గెలిచిన పార్టీ ఖచ్చితంగా ఈసారి కనీసం వంద స్థానాలతోనే గెలుస్తుందని నమ్మకం కలగాలి. అధికారం పోతుంది, అధికారం మళ్ళా జగన్ గారిది అని నమ్మకం ఉన్నప్పుడు టికెట్ ఇవ్వకపోయినా ఏమి చేయకపోయినా ఇంక వైసీపీలను కొనసాగే అవకాశం ఉంటుంది. కానీ వైసీపీని వీడుతున్నారంటేనే ఇక వైసీపీ అధికారం రాదు అనేటువంటి ఒక సంకేతానికి ఎమ్మెల్యేలు వచ్చారని మనం అర్థం చేసుకోవాలి. రెండు, ఒక అధికారం వచ్చినా ఓ రాకపోయినా ఇక్కడ ఏంతో మనం రాజకీయ స్వేచ్ఛగా ఉండలేము, ఇక్కడ మా కనీసం భవిష్యత్తు లేదు అనేటువంటిది వాళ్ళ ఫీలింగ్ అన్నా వచ్చి ఉండాలి. దీంట్లో ఈ రెండు అంశాల ఆధారంగా మాత్రం వాళ్ళు డెసిషన్ తీసుకుంటున్నారు. వాళ్ళైతే క్లియర్ కట్ ఇండికేషన్కి వచ్చినట్టు మనకు అర్థమవుతుంది, ఈసారి వైసీపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు అన్నటువంటిది. కాబట్టి వాళ్ళు రకరకాల ప్లాట్ఫామ్స్ ఎత్తుక్కుంటున్నారు. టీడీపీని నలభై మంది టచ్లోకి వెళ్ళినట్టు మనకున్న సమాచారం. కానీ నలభై మందికి గేటు తెరిచే పరిస్థితి ఆ పార్టీలో లేదు. ఎందుకంటే ఆ పార్టీకి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగులో నూట రెండు స్థానాలు వచ్చినప్పటికీ కూడా అరవై ఏడు
అంటే ఇప్పుడు మీరు నలభై మంది అంటున్నారు. ఆ నలభై మంది టికెట్ రాకపోయినా సరే టీడీపీ జనసేన కూటమి బలపడాలి, మాకు టికెట్ రాకపోయినా పర్లేదు వైసీపీ ఓడిపోవాలి అన్న ఫీలింగ్ ఏమన్నా కనిపించే అవకాశం ఉందా వాళ్ళలో?
చాలా క్లియర్ కట్గా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు మొన్న జరిగిన నలుగురు నలుగురు ఎమ్మెల్యేలు అఫీషియల్గా చేరారు కదా, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, వీళ్ళంతా అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళంతా అఫీషియల్గా చేరారు కదా.
అవును అవును
ఈ నలుగురిలో కూడా ఒకరికి టికెట్ లేదని చెప్పేశారు. కానీ అయినా వైసీపీ టీడీపీలో ఎందుకు చేరారు అంటే మాకు కనీసం రాజకీయ స్వేచ్ఛ కావాలి, కనీసం భావ ప్రకటన స్వేచ్ఛ కావాలి, మరి బానిసత్వం నుంచి విముక్తి కావాలి అనేటువంటి కారణాలు. ఇవాళ చేరే వాళ్ళలో కూడా జ్యోతుల చంటిబాబు గారికి టికెట్ ఉండదండి, అది పక్కా టీడీపీలో చేరిన ఆయన టికెట్ ఉండే పరిస్థితి అక్కడ లేదు. కానీ ఆయన రాజకీయ స్వేచ్ఛను ఆస్వాదిస్తున్నారు.
okay
కనీసం తన నియోజకవర్గంలో తన అనుచరులకు న్యాయం చేసుకోవడానికి కనీసం నాయకుడిని కలవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కింది స్థాయి కార్యకర్తలు మా నాయకుడు అవసరమైతే మా అధినాయకుడిని కలిసైనా ఏదో ఒకటి సాధించుకుని వస్తాడు అనేటువంటి ఒక నమ్మకం కింది క్యాడర్లో నాయకుడి మీద కలవాలి కదా.
yes yes
ఆ పరిస్థితి వైసీపీలో కనబడటం లేదు. అందుకని ఒక రాజకీయ స్వేచ్ఛని, బానిసత్వ విముక్తిని వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు పార్టీ మారడానికి ఇష్టపడుతున్నారు.
okay
ఇప్పుడు షర్మిల గారు ఎందుకు జగన్ గారితో విభేదించారు? విజయమ్మ గారు ఎందుకు విభేదిస్తున్నారు? ఇప్పుడు పీకే గారు ఎందుకు విభేదించారు? వీళ్ళంతా జగన్ గారితో తోడుగా నీడగా నిలిచిన వ్యక్తులు కదా. అంటే వీళ్ళే విభేదించినప్పుడు ఎమ్మెల్యేలు విభేదించడం ఆశ్చర్యాన్ని చూడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళ స్వేచ్ఛని, బానిసత్వ విముక్తిని కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కాంక్షిస్తున్నారు, భవిష్యత్ తరాల అభివృద్ధిని కాంక్షిస్తున్నారు.
okay okay
కాబట్టే వాళ్ళు ఈ పార్టీలకు రాజీనామా చేయడానికి బయట అవకాశం లేకపోయినా చూస్తున్నట్టు మనకు అర్థమవుతుంది.
yeah చూద్దాం చూద్దాం thank you Katta Karthik. అది ఓవరాల్గా మనకు అందుతున్న సమాచారం ప్రకారం కొంతమంది రాజీనామాలు చేశారు. ఇంతకుముందు నేను చదివి వినిపించాను. రాజీనామా చేసే ఆలోచనలో మరికొంతమంది ఉన్నారు. ఈ వన్ వీక్లోనే, రాబోయే వారం రోజుల్లోనే మరికొంతమంది రాజీనామా చేసి వివిధ పార్టీల్లోకి వెళ్ళిపోయే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరికొంతమంది ఇప్పటికే టికెట్ లేదు అని చెప్పే వాళ్ళ సంఖ్య కూడా వైసీపీలో పెరిగే అవకాశం కనిపిస్తుంది. సో చూద్దాం భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయి, మరింత మంది రాజీనామా చేసి ఏ పార్టీలోకి వెళ్తారు, షర్మిల గారు కాంగ్రెస్ బాధ్యతలు తీసుకున్న తర్వాత అప్పుడు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ మళ్ళీ డిస్కస్ చేద్దాం. Thank you very much.